హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే ముందుగానే రణ్వీరు ప్లాన్ ప్రకారము చేసి పెట్టుకున్నాడు కదా. అంటే రణ్వీర్ది మంచి ఉద్దేశమే, చెడు ఉద్దేశం అయితే కాదు. తన పాపని తను దక్కించుకోవాలా అనేది ఒక ఆలోచన తప్ప చెడు ఉద్దేశం అయితే ఏం లేదు. కాకపోతే మనోహరి మాటలు వినడమే పెద్ద తప్పు అనమాట. ఎందుకు వింటున్నాడు అంటే తన పాప కోసం అనమాట, అంటే అంజు పాపం కోసం అనమాట. సో ఇది ఫ్రెండ్స్, అంజు పాప కనిపించట్లేదనమాట. ఆ కనిపించడంతోన బాగి వచ్చేసి ఇంట్లోన అంతా వెతికేసింది అనమాట. రూములు, బెడ్రూమ్స్ అన్నీ వెతికేసినా కూడా ఎక్కడ దొరకలేదనమాట. సరేలే అనేసి గార్డెన్లో కూడా వచ్చి వెతికిందనమాట. గార్డెన్లో కూడా ఎక్కడ కనిపించలేదనమాట. అలా ఉండగా తను ఏం చేసిందంటే మరి సీసీ కెమెరాలోన చెక్ చేసిందనమాట. చెక్ చేయడంతోన అప్పుడు తెలిసిందనమాట బయటికి వెళ్ళిపోయింది అనేసి. అప్పుడు అమర్కి బాగి కాల్ చేసిందనమాట. అమర్ వచ్చేసి బయట ఏదో వర్క్ మీద బయటికి వెళ్ళాడనమాట. అలా ఉండగా బాగి వచ్చేసి కాల్ చేసి, ఏమండి అంజు కనిపించడం లేదు అని అనిందనమాట. ఆ మాటలకి అమర్ చాలా అంటే చాలా షాక్ అయిపోయాడనమాట. అంజు ఇంట్లోనే ఉండింది, ఎక్కడికి వెళ్ళిందబ్బా అనేసి షాక్ అయ్యాడనమాట. అప్పుడు అమర్ అన్నాడు, అయితే సీసీ కెమెరా చెక్ చేయి బాగి అన్నాడనమాట. అప్పుడు బాగి వచ్చేసి, సరే అండి, అది కూడా నేను చెక్ చేసేసానండి ఆల్రెడీ, అయినా అంజు ఎక్కడుందో కనిపించట్లేదు, ఆ సీసీ కెమెరాలోన అంజు ఒక్కటే నడుచుకుంటూ వెళ్ళింది కానీ ఎవరు తీసుకెళ్ళలేదండి అని భాగ్య అనిందనమాట. కాకపోతే అంజు వచ్చేసి డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళిందనమాట. కోర్టుకు ఎందుకు వెళ్ళింది అనేది నెక్స్ట్ చెప్తానమాట. ఇప్పుడు ఏం జరగబోతుందబ్బా అంటే అక్కడ అమర్ టెన్షన్ అయిపోతున్నాడు అనమాట. అంటే రణ్వీరు ఈ అంజుని ఏం చేస్తాడో, అంజుతో ఏం పని ఉంది అనేసి అనుకుంటూ థింక్ చేస్తూ అంజుని వెతకడానికి రాథోడు మరియు అమర్ ఇద్దరు వెళ్ళారనమాట. అక్కడ ఏం జరగబోతుందబ్బా అంటే అంజు డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళిందనమాట. కోర్టుకు ఎందుకు వెళ్ళింది అంటే రణ్వీర్ ముందుగానే ప్లాన్ వేసినట్లు డిఎన్ఏ టెస్ట్ పాపకి చేయించి ఆ టెస్ట్ని తీసుకెళ్ళి లాయర్ నుంచి కోర్టుకి ఇచ్చారనమాట. అప్పుడే అంటే అంజుకి ముందే రణ్వీర్ చెప్పాడనమాట, నువ్వు కోర్టుకి రామా అని చెప్పాడనమాట. అప్పుడు కోర్టులో వెళ్ళి కూర్చునింది. అప్పుడు జడ్జి వచ్చేసి పిలిచారనమాట. పిలవగానే లాయర్ గారు దుర్గా ఇక్కడికి రామా అనేసి లాయర్ గారు అన్నారనమాట. అక్కడ అంజుని పిలిచి అక్కడ నించోబెట్టారనమాట. నించోగానే కొంచెం అంజుకి టెన్షన్ కూడా అయిందనమాట. అంటే అంజుకి ముందే తెలుసు, అంటే వాళ్ళ నాన్న అనేది తెలుసు అనమాట. అందువల్లే కొంచెం అంజుకి టెన్షన్ అయినా కూడా అక్కడ వెళ్ళి నించునిందనమాట. జడ్జి గారు వచ్చేసి ఈయన రణ్వీరు నీకు ఏమైతారమ్మా అనేసి అంజుని అడిగారనమాట. ఆ మాటలకి అంజు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అక్కడ. అప్పుడు రణ్వీరు ఖచ్చితంగా అంజు చెప్పేస్తుంది నా కూతురు అనేసి, నేను నా కూతురు కలిసిపోతాము అనేసి రణ్వీరు అనుకుంటూ ఉన్నాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel. Thank you for watching.